To true nine news. Budget సమావేశాన్ని బహిష్కరించిన కౌన్సిలర్. వనపర్తి జిల్లా అమరచింత మున్సిపాలిటీ బడ్జెట్ సమావేశానికి వచ్చిన వనపర్తి జిల్లా collector Makthal M L A Vakiti Srihari, Amarchinta municipal chairperson Mangamma Bhushanam Goud, vice chairman Gopi, municipal కౌన్సిలర్లు, కోఆప్షన్ ఈ బడ్జెట్ సమావేశానికి హాజరయ్యారు. గత నాలుగేళ్ల నుంచి మున్సిపాలిటీలో జరిగిన సమావేశంలో ఒక్కరోజు కూడా ఏ లెక్క మాకు చూపించలేదు. అందుకు ఈరోజు మూకుమ్మడిగా బడ్జెట్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నామన్నారు.
ఇది ఇంతకుముందు గతంలో ఉన్న శాసనసభ్యులు, గతంలో ఉన్నటువంటి పాలక వర్గము, కలెక్టర్ గారు అందరూ కూడా చేస్తాం ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చిండ్రు. కానీ దానికి ఏ దానికి కూడా ఆచరణలో అమలు కాలేదు. కాబట్టి ఈసారి ఏంటంటే మన గౌరవనీయులు మరి కొత్త శాసనసభ్యులు, కలెక్టర్ గారు కొత్తగా వచ్చినప్పటికీ వాళ్ళ మనసు నొప్పించుకున్న అభ్యంతరం లేదు. కానీ కౌన్సిలర్లంతా కూడా ఈ ఊరు అభివృద్ధి కోసం ఆలోచించి ఇక్కడ అవినీతి జరుగుతూ ఉంది. ఈ అవినీతి లక్షల్లో కోట్లలో జరుగుతూ ఉంది. దీని మీద క్లారిటీ గౌరవ కౌన్సిలర్లు మేమంతా కూడా ప్రజలు ఓట్లేస్తే ఇక్కడికి వచ్చిన వాళ్ళం. ప్రజలకు కరెక్ట్ సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నటువంటి అధికారుల మీద చర్య తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఈ దీనికంతా లోపం ఎవరని చెప్పేసి కలెక్టర్ గారు మేము చర్య తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఇక్కడ మేము ఈ డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి మొత్తం బడ్జెట్ మీద క్లారిటీగా మరి నిధులు విధులు అన్నది ఎక్కడ ఇది జరిగింది, ఎక్కడ అవినీతి జరిగింది అన్నది క్లారిటీగా చర్య తీసుకోవాలని చెప్పేసి ఇంజనీర్ డిపార్ట్మెంట్ కానీ, అకౌంటెంట్ డిపార్ట్మెంట్ కానీ, చైర్మన్ గారు కానీ, కమిషనర్ గారు కానీ దీంట్లో ఎవరైనా సరే బాధ్యులు ఎవరున్నా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీగా మరి మిగతా కౌన్సిలర్లతో తోటుగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ట్వంటీ ఫైవ్ బడ్జెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మీటింగ్ ఫిఫ్త్ బడ్జెట్ మీటింగ్. గత నాలుగు సంవత్సరాల నుండి అమరచింతలో ఇలాంటి బడ్జెట్ మీటింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. మేమందరము కౌన్సిలర్స్ వస్తున్నాము, వాళ్ళు చెప్పేది వింటున్నాము అండ్ ఆమోదించి వెళ్తున్నాము. కానీ ఇప్పటి వరకు ఆమోదించిన బడ్జెట్ ఈ అమరచింతలో ఎలాంటి డెవలప్మెంట్కి వాడారు, ఎలాంటి డెవలప్మెంట్ చేశారు అండ్ ఆ బడ్జెట్ని అంటే ఎలా ఉపయోగించారు అనేది మేము గత ఎన్నో జనరల్ మీటింగ్లు అడిగాము. కానీ గత వన్ ఇయర్ నుంచి అయితే జనరల్ మీటింగ్స్ అయితే జరగడం అలా అడుగుతున్నామని చెప్పి జనరల్ మీటింగ్స్ కూడా జరిపించడము ఆపేశారు ఇక్కడ. అయితే మేము ఫార్మల్గా ఇన్ఫార్మల్గా ఎన్నో అప్లికేషన్స్ లెటర్స్ ఇచ్చాము, ఎలాంటి డెవలప్మెంట్ అన్ని వార్డులలో జరుగుతుందా, మళ్ళీ ఎక్కడ ఏం జరుగుతుందని. కానీ మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. కాబట్టి ఈరోజు అయిన ఎమ్మెల్యే గారు అండ్ కలెక్టర్ గారు ఇక్కడికి మన బడ్జెట్ మీటింగ్ రావడం జరిగింది. మేము క్లియర్గా వాళ్ళతో చెప్పడం జరిగింది ఏంటంటే, మాకు గత నాలుగు సంవత్సరాలలో ఇక్కడ బడ్జెట్ ఎట్లా ఏదైతే ఆమోదించామో దాని గురించి పూర్తి వివరాలు మాకు ఇచ్చిన తర్వాతనే ఈ బడ్జెట్ మీటింగ్ని కొనసాగించాలని మేము వినతి పత్రం ఇచ్చాము. దానికి వాళ్ళు కూడా ఒప్పుకొని చెప్పారు ఆ కమిషనర్కి, ఇంకొక మీటింగ్లో మీరు డిస్కస్ చేసుకొని మళ్ళీ బడ్జెట్ మీటింగ్ పెట్టుకుందామని. ఇది ఈరోజు జరిగిన బడ్జెట్ మీటింగ్లో విషయాలు.
పాండి వెళ్ళిపోండి, పాండి ముందరికి వెళ్ళిపోవాలి. సార్లు వచ్చి వెళ్ళిపోండి. అందరికీ ఒకసారి పడండి, ప్లస్ మీటింగ్ తీసుకోండి కావాలి అందరూ.
జాయింట్ కలెక్టర్ కూడా రావడం జరిగింది. కాబట్టి వీరందరూ వచ్చి ఇక్కడ వాళ్ళందరికీ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే కలెక్టర్ గారికి రావడం వల్ల వాళ్ళకి అందరికీ సన్మానం చేసి మర్యాద కూడా మనం ఆహ్వానం పలకడం కూడా జరిగింది. కాబట్టి బడ్జెట్ మీటింగ్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ మీటింగు గత నాలుగు సంవత్సరాల నుండి బడ్జెట్ సమావేశం తీర్మానం అవుతుంది, కానీ నిధులు రాబడి ఉంది, ఖర్చు ఉంది, అది ఇప్పటివరకు చూపించలేదు. దగ్గర దగ్గర చాలా కోట్ల విలువైన అమరచింత మున్సిపాలిటీలో రాబడి ఖర్చు చూపిస్తలేదు. మేము కౌన్సిలర్లం అందరం కూడా కమిషనర్ని, చైర్మన్ని, ఏఈని అందరం అడిగినాం. ఒక బయటి వ్యక్తిలా కాకుండా ఒక కౌన్సిలర్ సభ్యులం అడుగుతున్నాము, అందరికీ సమాచారం ఇవ్వండి అని చెప్పి చాలా నాలుగేళ్ల నుంచి అడగడం జరిగింది. ఇప్పటివరకు పిడు ఇవ్వలేదు. కాబట్టి మేము ఇది లాస్ట్ బడ్జెట్ కాబట్టి కౌన్సిలర్లం అందరం అందరం ఏకతాటిగా అందరం కౌన్సిలర్లమై మాకు బడ్జెట్ గత నాలుగేళ్లలో ఏ మార్కులైనా ఏమేమి నిధులు డబ్బులు రాయని అవన్నీ చూపించాలని చెప్పి అందరం కౌన్సిలర్లం అందరం కలిసి మన వనపర్తి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మన మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరన్ గారికి మర్యాదపూర్వకంగా అడగడం జరిగింది. కాబట్టి ఈ బడ్జెట్ జరగడం జరిగితే మాత్రం మళ్ళీ నిధులు కూడా గోల్మాల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఊరు డెవలప్ కోసం మేము ఈ బడ్జెట్ కంటే ముందు గత బడ్జెట్ ఏమేమి నిధులు వచ్చినా అనేది అడగడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా సానుకూలంగా కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ సానుకూలంగా ఒప్పుకొని ఈ బడ్జెట్ని వాయిదా వేస్తామని చెప్పి ఒప్పుకో.